Hi guys, welcome to our channel. ఈరోజు అయితే నేను ఛత్తీస్గఢ్లో ఉన్నా. ఛత్తీస్గఢ్లో అయితే ఒక ఘోరం అయితే చూసాం. ఘోరం అంటే నక్సలైట్ చేసిన పని అన్నమాట ఇది. నక్సలైట్లు ఇక్కడ ఎక్కువ ఉంటారు అన్నమాట. వాళ్ళు చెప్పిన మాట
ఈ బస్సుని కాల్చడానికి అయితే ఒక పెద్ద కారణం అయితే ఉందన్నమాట. అదేంటంటే,
నేనున్న ప్రదేశం అయితే ఆవుపల్లి. ఆవుపల్లి అంటే ఎట్లుంటుంది అంటే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకే వెహికల్స్ నడుస్తాయి అన్నమాట. తర్వాత నుంచి నడవవు అనమాట. అదే ఈ బస్సు వచ్చేసి ఆవుపల్లి నుంచి రాయ్పూర్ వరకు వెళ్ళే బస్సు అనమాట. వీళ్ళకైతే నక్సలైట్లు అయితే చెప్పారనమాట, ఈ టైంలో మీరు నడపొద్దు బస్సు అని చెప్పి చెప్పిన తర్వాత వీళ్ళు వినలేదన్నమాట. చూడండి, ఆ వెహికల్ స్టీరింగ్ వీలే మిగిలింది చూడండి, అది గిట్ల మొత్తం కాలిపోయింది. వెహికల్ నడిచే విషయంలో ఒక రూల్ అయితే ఉంటుందన్నమాట. ఆ రూల్ ఏంటంటే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకే బస్సులు అనేది ఇక్కడ నడవడం అయితే జరుగుతుందండి. ఆ మిగతా అంటే 2 తర్వాత అంటే మార్నింగ్ టు 2 గంటల వరకే నడుస్తాయి. ఆ పైన ఆ బస్సులు అనేది నడవవు అనమాట. మిగతా వెహికల్స్ ఏ అయినా మళ్ళీ నడుస్తాయి అనమాట. కార్లు, బైకులు అవన్నీ ఏమైనా నడుస్తాయి అనమాట. ఓన్లీ బస్సు మాత్రం నడవవు, ఎందుకంటే ఫ్లోటింగ్ ఎక్కువ జరుగుద్ది అనమాట. ఆ నక్సలైట్లు ఏంటంటే ఇక్కడ ఉన్న ఈ బస్సు ప్రదేశం అంటే అడవి ఉంది కదా, అడవిలోనే ఎక్కువ ఉంటారు అనమాట. ఇలా బస్సులు 24 అవర్స్ ఏ టైంలో పడితే ఆ టైంలో నడవడం వల్ల ఇక్కడ వాళ్ళు ఉండడానికి అయితే ఆస్కారం ఉండదంట. అంటే ఇక్కడ నుంచి ఖాళీ చేసేసి వేరే ప్రదేశానికి అయితే వెళ్ళాలన్నమాట. అది ఇష్టం లేక ఈ బస్సు వాళ్ళకంటే 3 గంటల నుంచి పైన నడుస్తుంది కాబట్టి ఈ బస్సు వాళ్ళకైతే నోటీస్ అయితే జారీ చేశారట.
బస్సు వచ్చేసి స్లీపర్ కోచ్ బస్సు. దీని ఖరీదు వచ్చేసి 90 లక్షల నుంచి కోటి పైన ఉంటుందన్నమాట. ఈ కోటి పైన ఉన్న బస్సుని వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళ మాట వినకపోవడం వల్ల అసలు
నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా బస్సును అయితే 3 గంటల తర్వాత అయితే రన్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ రన్ చేసిన తర్వాత నక్సలైట్లు ఈ బస్సును మధ్యలో ఆపేసి ప్యాసింజర్ దించేసిన తర్వాత ఈ బస్సును అయితే కాల్చడం అయితే జరిగింది. ఇక్కడ నక్సలైట్ అయితే ఎవరికైతే హాని అయితే ఎక్కువ చేయరు. వాళ్ళు చెప్పిన మాట వినకపోవడం వల్ల ఇలాంటి జరగడం అయితే జరుగుతుంది. ఇది గైస్ ఈరోజు వీడియో అయితే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకే, బాయ్ బాయ్, ఉంటా.